అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా వాళ్ళకు, ముఖ్యంగా back to roots channel అందరికి, పల్లెనేస్తం ఛానల్ మధు గారికి మెయిన్గా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకు అంటే చూసి ఆ అడ్వర్టైజ్మెంట్ చూసి మేము వస్తామమ్మా, మేము కవరేజ్ చేస్తామని అడిగినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా మీ ఇద్దరికి thank you very much sir. మళ్ళీ వస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతు పెద్దలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక ఆహ్వానం. ఎందుకంటే ఇప్పుడు అంతా తిరిగి వచ్చి అందరూ అలసిపోయి ఉన్నారు బాగా. అయితే మీ తరపు నుండి నా తరపు నుండి ఈ యొక్క ఫామ్ ఓనర్ వాళ్ళకి నేను thanks చెప్పుకుంటా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా వరకు మేము ఇంతకుముందు ఫామ్ చేసే వాళ్ళు అలో చేయలేదు, అందుకనే అక్కడ వదిలేసాం. సో ఇక్కడ ఇది ప్రైవేట్ ఫాము అయినా కానీ నేను ఒక్కసారి రిక్వెస్ట్ చేయగానే వాళ్ళు అలో చేసినందుకు నా తరపు నుండి మీ తరపు నుండి వాళ్ళకు thanks చెప్తా ఉన్నా. ఎందుకంటే అడిగినప్పుడు తను ఒకే మాట అన్నారు, అమ్మ ఎవరినంటే వాళ్ళని కాదు, ఎవరికైతే నిజంగా నేర్చుకొని చూసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో టైం పాస్ చేసి వెళ్ళే వాళ్ళు కాకుండా ఎంతో కొంత నేర్చుకుంటాము అన్న వాళ్ళని మాత్రమే అలో చేయండి అని. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అలాంటి వాళ్ళని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ ఫామ్ అంతా చూసి వచ్చారు కదండి, పొద్దున మన పరిచయాలు అన్నీ అయిపోయాయి. సో మీకు ఇక్కడ చూసిన దాని ప్రతి గురించి ప్రతి దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసింది దాని కాన్సెప్ట్, అక్కడ మీరు చూసిన దాని గురించి what to what అని మాత్రమే అక్కడ మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ ఉన్నది అందరూ చిన్న సన్నకారు రైతులు కాబట్టి పత్తి, మిర్చి, కూరగాయలు, వరి మెయిన్గా ఆ పంటలు వేసే వాళ్ళు వచ్చారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడతాను. ఇంకా కొందరు హార్టికల్చర్ క్రాప్, కొందరు సారు అనంతపూర్ నుంచి వచ్చారు, అంత దూరం నుంచి. చాలా సంతోషం సార్. అంటే టైం ఎక్కువ లేకుండే జస్ట్ రెండు రెండు రోజుల్లోనే, అంటే ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు నన్ను రైతులు, కానీ నాకున్న షెడ్యూల్ ప్రకారం నేను అందరినీ ఆపుతా వస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వస్తే టైం సరిపోవట్లేదు. ఎందుకంటే నేను ఈ ఫామ్తో పాటు ఇంకా కొన్ని ఫామ్స్కి విజిట్కి వెళ్తూ ఉంటా, మళ్ళీ ఇక్కడ నేను ప్రొడక్షన్ అవి, సో దానివల్ల టైం సరిపోక అందరికీ ఒకసారి పెడదాంలే అన్నట్లు అనుకున్నాము. సో ఈ ఎన్జిఓ తరపు నుంచి మనకు ఇంతకుముందు అడిగిన వాళ్ళు ఎంతో కొద్ది మంది యాడ్ అవుతారు అన్నట్లు జస్ట్ యాడ్ ఇవ్వడం జరిగింది. సో మీ అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. సో నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ ఒక్క ప్రోగ్రామ్ చేస్తాం. అప్పుడు ఇంకా ఎవరైనా రైతులు చాలా మంది అడుగుతా ఉన్నారు, ఎవరైతే ఫ్రెష్గా వ్యవసాయం స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు, జాబ్ చేస్తూ వ్యవసాయాన్ని వ్యవసాయంలోకి అడుగులేయాలనుకున్న వాళ్ళు, ఫ్రెషర్స్, అలాంటి వాళ్ళ కోసం నెక్స్ట్ కంప్లీట్ అది సపరేట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఎందుకంటే వాళ్ళకి అసలు బేసిక్స్ కూడా తెలియదు కాబట్టి. ఇక్కడున్న వాళ్ళు మీరు ఆల్రెడీ వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కాబట్టి మీకు పైన పైన చెప్పినా మీకు ఒకరోజు సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మెయిన్గా మనం దేని గురించి ఏంటి అంటే ఇక్కడ మనకు చూడొచ్చు మీరు, ఇక్కడ హెడ్డింగు సమీకృత వ్యవసాయం, సమీకృత అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్. అంటే అప్పట్లో మన పెద్దలు తాతలు చేసిన వ్యవసాయమే సమీకృత వ్యవసాయం. ఇప్పుడు ఏంటి అంటే మనం అందరం మోనోక్రాప్, ఏది ఉంటే అది ఓన్లీ వ్యవసాయము. మోనోక్రాప్ కాకపోయినా మిక్స్డ్ క్రాప్ అయినా వెజిటేబుల్స్ అయినా కానీ ఓన్లీ పంటలే పండిస్తున్నాం. అప్పుడు ఏముండే, పాడి పంట అని ఉండేది. సో పాడి అంటే కంపల్సరీగా ఆవులు, మేకలు, తర్వాత గేదెలు ఇవన్నీ ఉండేటివి. అప్పుడు కోళ్ళు. ఇప్పుడైతే అందరం మనం అసలు నాటుకోడి రుచే మర్చిపోయినామని చెప్పొచ్చు. ఎవరం పెంచుకోవట్లేదు. అది కొనాలంటే ఒక కిలో ఐదు వందల పైనే దాని మాంసం. సో అంటే అప్పట్లో పెంచుకునే వాళ్ళం, ఎప్పుడొచ్చినా ఎవరైనా బంధువులు వచ్చినా ఇంకా ఆ రోజు పండగే ఉండేది అప్పట్లో. ఇప్పుడు అసలు అవన్నీ ఆ నాటుకోడి రుచి మన పిల్లలకి తెలియదు. తర్వాత ఇప్పుడు కొంతమంది పిల్లలకు వస్తే బియ్యం ఎక్కడి నుంచి వస్తాయంటే కూడా తెలియట్లేదు. అప్పుడప్పుడు అట్లీస్ట్ పిల్లలకి మన వరకు అంటే మన వయసు వాళ్ళకి తెలుసు, కానీ నెక్స్ట్ వయసు వాళ్ళు ఎట్లా. ఇప్పుడు మీలో ఎంతమంది సార్ అంటే ప్రకృతి వ్యవసాయం అంటే కొద్ది వరకు కెమికల్స్, కొద్ది వరకు అట్లీస్ట్ భూమికి ఎరువులు, సేంద్రియ ఎరువులు లేక మన ఉంటాయి కదా మన పేడ ఎరువు అవి వేసి పండించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే. దాంతోపాటు యూరియా, ఇప్పుడు యూరియా కోసం ఎంత సమస్య అవుతుందో, యూరియాని ఆపే వరకు అందరూ వెయిట్ చేసి గొడవలు, కళ్ళు తిరిగి పడిపోవడము, యూరియా లేకుంటే ఇంకేమీ లేదు, వ్యవసాయం చేయలేమన్నంత దుస్థితి అయిపోయింది. అందరూ ఎక్కువ యూరియా వేసేది వరికే కదా, అవునా? యూరియా వేయకుంటే వరి పండదు అన్న ఆలోచన అయిపోయింది. ఇప్పుడు మా వరి చూసిరు కదా, ఇక్కడ ఎట్లుంది? యూరియా వేసినట్లుందా ఇంకా బాగుందా? యూరియా కన్నా బాగుంది. అంటే చూస్తేనే నమ్ముతారు, ఉట్టిగా చెప్తే ఎవరు నమ్మరు. అందుకే చూసిరు కాబట్టి అట్లీస్ట్ ఈ సంవత్సరం కొద్దిగా తక్కువ చేసుకోండి యూరియాను. మీకు చెప్తాను యూరియా కన్నా బలాన్ని ఇచ్చేటివి ఇంకా ఏంటి, అంతకన్నా ఎక్కువ పచ్చదనం ఇచ్చేటివి ఏంటివి అని. ఈ సంవత్సరం కొద్దిగా ట్రై చేయండి, నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా అట్లా వేయండి. దానికి దీనికి రుచి చూడండి. మళ్ళీ పచ్చిరొట్టె ఎరువు వేసి పండించిన దానికి మీరు యూరియాలు, ఆ తర్వాత క్రిమికల్స్ అంటే మీరు క్రిమి సంహారకాలు, కెమికల్స్ వేసి పండించిన దానికి చాలా తేడా ఉంటుంది. మన ఆరోగ్యం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. మన శరీరంలోకి మనం ఏం తింటామో అదే మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. మన మనం తినేదాన్ని బట్టే మన ఆలోచనలు కూడా ఉంటాయి. దాన్ని బట్టే మనకు కోపము, ఉద్రేకము, చిన్న దాంట్లకు గొడవలు, చంపుకోవడాలు. అప్పట్లో అసలు ఎంత బాగా పంచాయతీలు పెట్టుకొని అంటే ఏదన్నా సమస్య వస్తే ఆ సామరస్యంగా తీర్చుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతిదానికి గొడవలు, పెళ్ళిళ్ళైన వాళ్ళు కూడా చిన్న దాంట్లకే డైవర్స్. ఇప్పుడు అప్పుడు ముసలోళ్ళైనా కానీ వాళ్ళ మధ్య ప్రేమ ఉండేది. ఇప్పుడు నువ్వెంత, నీకన్నా నీ ఎవరైనా ఇప్పుడు ఇద్దరు కలిసి జాబ్ చేస్తా అంటే చిన్న మాట రాగానే నువ్వు లేకపోతే నేను బతకలేనా, అంటే ఇప్పుడు జరుగుతున్నది ఉన్న పరిస్థితి చెప్తున్నా, అదంతా తినే తిండి వల్లనే కారణమని నేను చెప్తాను. అయితే ఊర్లోకి వచ్చినప్పుడు మీ బంధువులకు మీరు పండించే పంట ఎవరైనా జాబ్ చేసే వాళ్ళకు కూడా చెప్పండి, మేము ఇట్లా పండిస్తానా, మీరు మా దగ్గర తీసుకోవచ్చు కదా, మేము ఇంకా బాగా పండిస్తాము. కొనేవాళ్ళు ఉంటేనే మీరు పండిస్తారు, మీది తప్పులేదు, అవునా కాదా? కొనేవాళ్ళు లేకుంటే ఎట్లా తీ ఎట్లా పండిస్తారు? అట్లా మీ వాళ్ళకు, మీ బంధువులకు, మీ ఊర్లో జాబ్ చేసుకునే వాళ్ళకు చెప్పండి, అరే మేము మీకు ఈ సంవత్సరం అంతా కావాల్సిన బియ్యం మేము మంచిగా మందులు లేకుండా పండించి ఇస్తాము, వాళ్ళు మీకు ఐదు రూపాయలు ఎక్కువ ఇయ్యమని అడగండి. అడగడంలో తప్పు లేదు. మనం పండించినప్పుడు కష్టపడ్డప్పుడు మన దానికోసం మనమే అడగాలి. ఇప్పుడు ఎవరు తీసుకుంటారు మేడం, ఎవరు కొంటారులే, ఏం చేస్తాం, ఏం పండిస్తాం, ఇదైతే ఒకసారి యూరియా బస్తా వేసి వచ్చినామా ఇంట్లో పడుకున్నామా అన్నట్లుంటే ఇప్పుడు వరకు మీ వరకు చేసుకున్నప్పుడు భూమి బాగానే ఉంటది. మీకు పొద్దున చెప్పాను కదా, ఒక పెద్ద ఆయన వచ్చి పోలీస్ సార్ వచ్చి ఇట్లా పండించుకుంటున్నా ఇట్లా అని. ఇంతకుముందు నేను వేసి బాగా పంటలు పప్పాయ అవన్నీ వేసి బాగా పండించినా అమ్మ బాగా డబ్బులు వచ్చినాయి అన్నారు. ఇప్పుడు కూడా అయ్యే వేసుకోవచ్చు కదా అంటే ఇప్పుడు నా భూమిలో పండట్లేదు అంటున్నారు. అంటే ఏంటిది ఇక్కడ అర్థము? మన వరకు మనం డబ్బులు సంపాదించుకుంటున్నాం ఏదో ఒక మందులేసి, తర్వాత మన పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి అంటే మళ్ళీ మనకు మనం ఆస్తులు అంటే వాళ్ళకి చెప్పిస్తాం, కానీ మంచిగా ఆరోగ్యకరమైన జీవమున్న భూమిని ఇచ్చినప్పుడే కదా వాళ్ళు కూడా మనకులాగా పంటలు పండించుకొని మళ్ళీ వాళ్ళు తిరిగి వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి. ఎంత డబ్బులున్నా డబ్బులు తినం మనం, లేకపోతే ఆ అవన్నీ తినలేం, మట్టిని తినం కదా. పంట ఆ మట్టిలో పంట పండితేనే దాన్ని మనం తినాలి. కానీ ఆ భూమి ఇచ్చినాం, నేను ఇంత ఆస్తి సంపాదించినా, నేను ఇంత అది కాదు కావాల్సింది, ఎంత మంచి భూమిని ఇచ్చినాము అని. ఇప్పుడు అందరూ చెప్పుకునేది ఏంటి, భూమి అంత సాయిల్ అంతా డెడ్ అయిపోయింది అని అంటున్నారు. సాయిల్ డెడ్ కావడం, మట్టి చనిపోవడం ఏంటి అన్న డౌట్ అందరికీ వస్తుంది. మట్టి జీవం లేకుండా ఉంది అని. జీవం ఉంటేనే అది మంచి మట్టి, మంచి భూమి అని చెప్పుకోవచ్చు. జీవమున్న మట్టి, జీవమున్న మట్టి అని ఎందుకు చెప్పుకుంటున్నాము? జీవం అంటే ఏంటిది? మన కంటికి కనిపించినటువంటి బ్యాక్టీరియాలు, ఫంగస్లు అవన్నీ మన మట్టిలో ఉన్నాయి. అవి ఉంటేనే మన పంట, మన పొలము, మన మట్టి, మన మట్టికి జీవం ఉన్నట్లు. భూమికి మంచి చేసేవి, మొక్కలకు మంచి చేసేవి అవన్నీ మట్టిలో జీవంతో ఉన్నప్పుడే ఆ మట్టికి ప్రాణం ఉంది, లేదా ఆ మట్టిలో ఎటువంటి ఆటంకము లేకుండా ఏ పంట వేసినా పంట వస్తుంది అని చెప్తాం. అదే ఇప్పుడు మనం వేసేటువంటి ఇన్ని కెమికల్స్ వల్ల ఏమైతున్నాయి, వానపాములు కానీ ఏమైనా ఉన్నాయి కదా, అవన్నీ చనిపోతూ ఉన్నాయి, లేదా భూమి లోపలికి వెళ్ళిపోతా ఉన్నాయి, పైకి అసలు రావట్లేదు. అలాంటి వాటి ఉనికి లేనిదే ఆ మొక్క దానంతట అది భూమిలో నుండి పోషకాలను తీసుకోలేదు. మన మట్టిలో, మన ఇండియా యొక్క ఇండియన్ సాయిల్స్లో మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు ఉన్నాయి, కానీ మొక్క ఆ పోషకాలను అలాగే తీసుకోలేదు. ఇప్పుడు నైట్రోజన్ ఉంది, కానీ నైట్రోజన్ అలాగే తీసుకోలేదు, దాన్ని ఆక్సిడేషన్ ఫామ్ లో తీసుకుంటుంది. అంటే అయానిక్ ఫామ్ లో క్యాటయాన్ కానీ యానియాన్ కానీ ఆ ఫామ్ లోకి మారితేనే తీసుకుంటుంది. కానీ అవి మార్చాలంటే మనం మార్చలేము. మట్టిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాలు అవి వాటిని మారుస్తాయి. ఈ యొక్క యూనివర్స్ లో ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయో, అంటే ఇప్పుడు hydrogen, helium, lithium, boron, beryllium ఇట్లా ఉన్నాయి కదా, చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ అన్ని రకాల్ని ఆక్సిడైజ్ చేసి అంటే అయాన్స్ గా మార్చేటువంటి అన్ని రకాల బ్యాక్టీరియాలు ఈ మట్టిలో ఈ యూనివర్స్ లో ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నాం, అవి ఉంటేనే మొక్క ఆ పోషకాలను తీసుకుంటుంది. లేదంటే మొక్క నాటేసి దాంట్లో ఎటువంటి ఆ సూక్ష్మజీవులు లేకుండా, అలాంటి సూక్ష్మజీవులు లేకుంటే మొక్క ఆ పోషకాలను తీసుకోలేదు. అందుకనే ఏం చేస్తుంది, ఇప్పుడు ల్యాబ్ లో తయారు చేసినటువంటి సింథటిక్ కెమికల్స్ ని పోషకాలని తీసుకొచ్చి మనం మొక్కలకి వేస్తున్నాం. ఎన్నని వేస్తాం, మొక్కకి ఏం కావాలో ఎన్ని రకాల పోషకాలు కావాలో మనకు తెలియదు. ఆ మట్టికి మొక్కకు మాత్రమే తెలుసు ఆ మొక్కకు ఏం పోషకాలు కావాలో అని. మనం ఎవరము ఏమీ అంత ఎంత చదివినా ప్రకృతి గురించి మనకు ఎంత లోతుగా ఎన్ని సంవత్సరాలు చదివినా మనకు తెలీదు. ఆ పచ్చగుందంటే ఓకే నా మొక్క బాగా బతుకుతుంది అని మాత్రమే మనం దాని గురించి ఒక అవగాహన చేయొచ్చు. కానీ అది ఏమేం తీసుకుంటుందో వేర్ల ద్వారా, మాలిబ్డినం అది ఒక చిన్న కొంచెమే కావాలి మొక్కకి. ఆ మాలిబ్డినం అనే ఆ మైక్రో న్యూట్రియంట్ వల్ల ఏం చేస్తుంది, ఒకవేళ అది దానికి just point zero two percent ఎంతో కావాలి, అది తక్కువ, అది లేనప్పుడు ఏమవుతుంది, మొక్క ఫోటోసింథసిస్ జరుపుకుంటది కదా, కిరణజన్య సంయోగ క్రియ అంటారు కదా, అది జరుపుకొని అంటే సూర్యుడు ఆ సూర్యుడి నుంచి అది ఆ వెలుతురుని తీసుకుంటుంది, తర్వాత గాలిలో నుంచి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఆ భూమిలో నుంచి నీటిని వేర్ల ద్వారా నీటిని తీసుకుంటుంది. కానీ ఇక్కడ నీళ్లు కూడా హెచ్ టూ ఓ అంటే హైడ్రోజన్ ఆక్సిజన్ మాలిక్యూల్స్ గా విడిపోవాలి, మొక్క అది జరుపుకోవాలి ఫోటోసింథసిస్ అంటే. కానీ అది విడిపోవాలి అంటే మాలిడ్ మాలిబ్డినం అనే యొక్క ఆ యొక్క న్యూట్రియంట్ ఆ మొక్కకు అవసరం. అది ఉన్నప్పుడు అది వంద శాతము మనం ఇచ్చిన నీళ్లను అది ఆ, విడిపోతాయి, హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ ఓహెచ్గా విడిపోయి మొక్కకు అందిస్తాయి. కానీ అది లేనప్పుడు వంద శాతం జరగాల్సింది యాభై శాతమే జరుగుతుంది. సో ఇదే విధంగా మొక్కకి ఏం కావాలి అని అందరూ ఏంటి సూక్ష్మ స్థూల పోషకాలు పదహారు పోషకాలు ఇవే కావాలి ఇవే ఉండాలని చెప్పుకుంటున్నాం. దానికన్నా ఎక్కువగా స్థూల పోషకాలు ఎన్పికే నైట్రోజన్ ఫాస్ఫరస్ పొటాషు అవే ఇస్తా ఉన్నాం. సూక్ష్మ పోషకాలను కూడా కొంతవరకు ఇస్తా ఉన్నాం. కానీ ఆ మట్టి, ఇప్పుడు మీరు హైడ్రోఫోనిక్స్ అని విని ఉంటారు, హైడ్రోఫోనిక్స్ లో మట్టి లేకుండా వ్యవసాయం చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు పోషకాలన్నీ ఎక్కడి నుంచి ఇస్తాండ్రు, దానికి సప్లై చేస్తాండ్రు. అందులో పండించిన పంటకి మనం మట్టిలో పండించిన పంటకి, కెమికల్స్ వేసిన పంటకి, మళ్ళీ మట్టిలో కూడా కెమికల్స్ వేయకుండా పండించిన పంటకి డిఫరెన్స్ చూడండి. మళ్ళీ ఇప్పుడు అడవిలో నుంచి కోసుకొచ్చిన పండుకి మన తోటలో ఎక్కడైనా పండిన పండుకి తేడా చూడండి ఎంత ఉంటుందో. అంటే హైబ్రిడ్కి నాటుకి నాటు పండ్లకి తేడా ఎంత ఉంటుందో ఇదే విధంగా అంటే ఈ జ్ఞానం మనం ఎంతమంది ఎంత నేర్చుకున్నా మనం దాన్ని పూర్తిగా గ్రహించలేం. అందుకనే ఏం చెప్తాను అంటే ఇప్పుడు మనకు యూనివర్స్లో అంటే ఈ విశ్వంలో ఎన్ని రకాల ఆ ఈ ఎలిమెంట్స్ ఉన్నాయో వాటన్నిటినీ అంటే మీకు రఫ్గా ఇది కెమికల్ భాషలో చెప్పకుండా మీకు రైతు భాషలో చెప్పాలి అంటే మొక్క దాని వేర్ల ద్వారానే నీళ్ళను కానీ పోషకాలు కానీ తీసుకుంటుంది. లేదు మనం స్ప్రే చేసినప్పుడు ఆకుల ద్వారా ఒక కొద్ది పర్సెంట్ తీసుకుంటుంది. కానీ ఎంతవరకు అని స్ప్రే చేస్తాం? ఇప్పుడు ఇప్పుడు మనం పంటలు పండించినాం, ఇప్పుడే ఆ ఇంకా ఇవి పండట్లేదు, ఇవి ఇట్లున్నాయి. అప్పట్లో ఏంటి అట్లా జస్ట్ మన తాతలు వాళ్ళు చెప్పింది ఏంటి, మేము ఇట్లా జస్ట్ విత్తనాలు ఇట్లా విసిరేస్తే పండేటివి మాకు అని చెప్పేటోళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దానికి ఎంతో జాగ్రత్తలు తీసుకొని దానికి ఎన్ని ఆ కింద ఎరువులు పైన మందులు కొడితే తప్ప పండట్లేదు. అలాంటి పరిస్థితి ఉంది. అయితే దానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. నేను నేర్చుకున్న నాకు తెలిసిన కొద్ది మొత్తాన్ని మీకు షేర్ చేస్తాను. అందులో మీరు ఎంతవరకు గ్రహించి మీరు మీ పంటలలో వాడుకోగలుగుతారో అంతవరకు వాడుకోవచ్చు. అయితే ముఖ్యంగా నేనేం చెప్తాను అంటే మనం పంట వేసే ముందు మన భూమిని బాగా బలంగా తయారు చేసుకోవాలి, మన మట్టిని. అంటే ఇప్పుడు మనకు అందరూ అంటారు, అరే నీకు ఇప్పుడు కరోనా టైంలో ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కరోనా వచ్చినప్పుడు చాలా మంది చనిపోయినారు. కష్టపడి పనిచేసే వాళ్ళు, గాలికి తిరిగేటోళ్ళు, వాళ్ళందరూ అంటే ఇమ్యూనిటీ పవర్, రెసిస్టెంట్ పవర్ ఎవరికైతే ఉందో వాళ్ళు తట్టుకోగలిగినారు. అట్లనే మనం భూమిలో బలం ఉన్నప్పుడు మొక్కలు కూడా అంతే, రోగం వచ్చినా కానీ అవి తట్టుకోగలవు, ఏదైనా పెస్ట్ వచ్చినా కానీ తట్టుకోగలవు అని నేను చెప్తా ఉన్నాను. అంతకన్నా ఎక్కువ లేదు చెప్పాలి అంటే. కాబట్టి మట్టిని బలంగా ఏ పంట వేసినా ఫస్ట్ మొదటిగా భూమిని మన మట్టిని బలంగా చేసుకోవాలి. ఆ మట్టిని మనం బలంగా ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు ఏంటి, తర్వాత మొక్క పెట్టేటప్పుడు, విత్తనం నాటేటప్పుడు, మొక్క నాటేటప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బ్యాక్టీరియా తెగుళ్ళు, ఫంగస్ తెగుళ్ళు చాలా వచ్చేస్తున్నాయి. తెలియకుండానే ఉన్నట్టుండి మొక్క చనిపోతుంది. ఏమైందంటే మేడం తెలీదు, ఇవి ఉన్నట్టుండి ఒక్కొక్క మొక్క అన్ని చచ్చిపోతున్నాయి అంటున్నారు. విల్ట్ అనేది వచ్చేసింది. ఎందుకంటే భూమిలో మంచి ఫంగస్ ఉంటది, దానివల్ల ఈ యొక్క డిసీజెస్ రాకుండా వేరుకుళ్ళు, వేరు వేరుకు ఎటువంటి హాని చేసేటువంటి వాటిని మంచి ఫంగస్ చంపేస్తూ ఉంటది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మట్టిలో అలాంటి మంచి ఫంగస్లు, మంచి బ్యాక్టీరియాలు లేవు. ఎందుకంటే వాటికి కావాల్సినటువంటి ఆ అట్మాస్ఫియర్ మనం కల్పించట్లేదు. అవి బతికేటువంటి అట్మాస్ఫియర్ అవి కల్పించాలి అంటే మనం చేయాల్సింది ఏమీ లేదు. మొదటగా కెమికల్స్ ఆపేస్తే, ఇప్పుడు మనకు చిన్న గాయం అయింది అనుకోండి, అది దానంతకదే మానుతుందా మానదా? మళ్ళా కొత్త చర్మం వస్తుంది కదా. అట్లనే కెమికల్స్ మనం ఆపేస్తే దాంట్లో లోపలికి వెళ్ళిపోయిన సూక్ష్మజీవులు, దాంట్లో లేనివి కూడా అవే మళ్ళీ రీజనరేట్ అవుతాయి.
అట్లీస్ట్ మట్టిలో వేసేటివి.
మట్టికి ఇప్పుడు మీరు భూమిలో వేస్తారు కదా వేర్లకు, అలా వేసే వాటిని మొదటిగా ఆపేయండి. పైన వచ్చే వాటికి ఇప్పుడు స్ప్రే చేసేవి వెంటనే ఆపేయమంటే మీకు కొంచెం కష్టం, ప్లస్ అర్థం కూడా కాదు. అలాంటివి మెల్లగా ఆపుకుంటూ వెళ్తే మీరు సక్సెస్ అయినట్లే. అందుకే ఏంటిది అంటే మొదటిగా మట్టిలో వేసేటువంటి కెమికల్స్ మీరు ఆపేసి సేంద్రియ పదార్థాలు, దానికి మళ్ళీ ఇప్పుడు చాలా ఉన్నాయి విధానాలు, మేము ఏమేం చేస్తాం ఏంటి ప్రతి ఒక్కటి మీకు చెప్తాను. మొదటిగా మేము ఎరువు వేసుకుంటాం దున్నినప్పుడు, మళ్ళీ పచ్చిరొట్టె ఎరువు వేసుకుంటాము. పచ్చిరొట్టె ఎరువు వేసి దున్నేసినాక మళ్ళీ ఎరువు కూడా వేసుకుంటాం. ఎందుకంటే భూమిలో ఎక్కువ కర్బన శాతం, ఇప్పుడు ఈసారి వచ్చారు తను చెప్పారు మాది బాగా సౌడు భూమి, ఆల్కలైన్ అంటే పిహెచ్ వాళ్ళది ఎయిట్ పాయింట్ సిక్స్ ఉండేనంట. ఇప్పుడు ఒక సంవత్సరంలోనే వాళ్ళది normal pH two years two ఇయర్స్లో వాళ్ళ పిహెచ్ లెవెల్ ఇప్పుడు నార్మల్ న్యూట్రల్ పిహెచ్ సెవెన్కి వచ్చింది, సెవెన్ పాయింట్ త్రీకి వచ్చింది, సెవెన్ పాయింట్ త్రీకి వచ్చింది. అట్లా రావడానికి ఏం చేశారు అంటే భూమిలో సార్ చెప్పింది నా ఆలోచన ఒకటే, భూమిలో సేంద్రియ పదార్థాన్ని పెంచితే ఆటోమేటిక్గా అది బేసిక్ అన్నది న్యూట్రల్కి వచ్చేస్తుంది. ఆల్కలైనిటీ అంటే మీకు మీ మన భాషలో సౌడు భూమి అంటాం కదా, ఆ సౌడు భూమి అన్నది నార్మల్ భూమి, మంచి భూమిగా అవుతుంది. దానికి ఏం కావాలి, ఏమి ఇచ్చారు సార్ అంటే అదే చెప్తున్నారు, మేము సేంద్రియ పదార్థం ఎరువులు ఎక్కువ వేసుకున్నాము అని. అట్లా చేసుకుంటే అంటే భూమి కూడా మనుషుల్లాగానే అది కూడా, దానికి ప్రాణం ఉంది, మట్టికి కూడా ప్రాణం ఉంది. మనకు ఎట్లయితే గాయమైతే తిరిగి మానిపోయి మళ్ళీ మంచి కొత్త చర్మం వస్తుందో అది కూడా అంతే. మొదటిగా మనం కెమికల్స్ వేయడం ఆపి ఆ యొక్క మట్టిలో ఉన్న సూక్ష్మజీవులకి కావాల్సిన ఆహారాన్ని, వాటికి ఆహారం ఏంటి, వాటికి ఆహారం కుళ్ళిన ఆకులు, ఇవంతా సేంద్రియ పదార్థం, ఎరువులు, అవంతా ఎంత నీకు ఈ యొక్క వ్యర్థాలు ఉంటాయో పంట వ్యర్థాలు అవన్నీ దానికి అంత మంచిది. ఎరువులు అవన్నీ, ఇప్పుడు ఎరువులు అంటే పశువుల ఎరువులు, కోళ్ళ ఎరువులు, కానీ అవి అట్లనే వేసేసుకుంటే కూడా మళ్ళీ మనకు పురుగు ఉధృతి అన్నది పెరుగుతుంది, వేరుకుళ్ళు అవన్నీ వస్తాయి. వాటిని ఎట్లా వేసుకోవాలి ఏంటి అని అక్కడ ఎరువు దగ్గర మీకు చూపించి చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత ఏంటిది, మనం ఇప్పుడు పొలాల్లో అందరం గడ్డి మందులు కొడుతున్నాం. అట్లీస్ట్ మీరు పవర్ వీడరు, పవర్ టిల్లరు క్రమబద్ధమైన సాళ్ళ పద్ధతిలో వేసుకుంటే సాలుకు సాలుకు మధ్యలో వచ్చేటువంటి గడ్డిని మీరు ఆ విధంగా దున్నుకోవచ్చు. కొంచెం కొద్దో గొప్ప మొక్కల మధ్య ఉన్నదాన్ని కొద్ది మంది లేబ అంటే లేబర్తో లేదా వర్కర్స్తో అది తీయించుకోవచ్చు, అది ఈజీనే అవుతుంది. గడ్డి మందు కొట్టినప్పుడు ఆ గడ్డికి జీ అసలు ఆ గడ్డి వేర్లతో సహా చచ్చిపోతుంది. అది చచ్చిపోవడమే కాకుండా ఆ గడ్డికి అంటి పెట్టుకున్న, ఆ వేర్లకు అంటి పెట్టుకున్న సూక్ష్మజీవులు దాని పక్కన దాంతోపాటు మన ప్రధాన పంటకు వేర్లకు అంటి పెట్టుకొని ఉన్న సూక్ష్మజీవులు కూడా చచ్చిపోతాయి. అప్పుడు మన పంట బలం లేనిదిగా అయిపోతుంది. మీరు గమనించినచ్చు, గడ్డి మందు కొట్టినప్పుడు పంట కొన్ని రోజుల వరకు మంది పెరగడం ఆగిపోతుంది. మళ్ళీ అది తిరిగి పెరగాలంటే అంటే స్ట్రెస్కు గురవుతుంది అది కూడా. అందుకోసం ఏం చెప్తానంటే మొదటిగా గడ్డి మందు కష్టంగానే ఉంటుంది అందరికీ. మేము ఇక్కడ ఏం చేసాం, గడ్డి మందు కొట్టము, కలుపు సమస్య కాబట్టి మేము మల్చింగ్ చేసుకున్నాం.
అట్లా మరి ఇంత చేసుకోవాలా, ఖర్చు ఎక్కువ కదా అంటే మరి మనం గడ్డి మందుకు మీకు ఖర్చు తక్కువ వస్తుంది. కానీ మన పంట గురించి మనం మన భూమిని మన పిల్లలకు మళ్ళీ తిరిగి మంచి భూమిని ఇవ్వాలి. మీ తాతలు లేక మీ నాన్నలు మీకు మంచి భూమిని ఇచ్చారు, మీరు ఇవ్వాల్సింది బిల్డింగ్లు బంగ్లాలు ఇస్తారు, అవి ఇంపార్టెంటే. కానీ దానికన్నా ముఖ్యము ఎప్పుడు అందరికీ ఆహారాన్ని ఇచ్చేది భూతల్లి, భూమాత. దాని నుంచి కాకుండా మనం ఆహారాన్ని ఎక్కడి నుంచి తీసుకురాగలం? మనమైతే తయారు చేయలేం కదా. ఇంకా దేని నుంచి? మట్టే మనకు ఆధారం. మట్టిలోనే ఏదైనా చెడిపోయింది, పాడైంది, కుళ్ళి మగ్గిపోయి ఎరువు కావాలన్నా మట్టే కావాలి, లేదా మనం తినడానికి ఆహారం కావాలి, విత్తనాలు మొలకెత్తాలన్నా మట్టే కావాలి. మట్టి కదా మనకు, మట్టి ఉంది, మనకు తెలియట్లేదు మట్టి గురించి. నిన్న మా ఫామ్కి ఆఫీసర్స్ వచ్చారు ఎన్ఐపిహెచ్ఎం నుంచి, వాళ్ళకు సివిఆర్ టెక్నిక్ మట్టి ద్రావణం గురించి చెప్తే వాళ్ళు ఆశ్చర్యపడతా ఉన్నారు, అంటే ఇంత ఉందా ఇట్లా అని. అంటే మనకు తెలియంది ఏది అంత కొత్తగానే ఉంటుంది. కానీ ఈ మట్టి గురించి ఈ సేద్యం చేసే మీ వ్యవసాయం మీరు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు, కానీ మీకు ఇదేం కొత్తగా ఉండదు. కానీ మీరు ఇక్కడికి వచ్చినందుకు మీరు కనీసం మీ ఇంటి వరకు కావాల్సిన కూరగాయల్ని, తర్వాత ఇంకా ఎవరికైనా మీరు ఇప్పుడు కూరగాయలు చూడండి, ఇక్కడ కెమికల్స్ లేకుండా పండించిన కూరగాయలకి ఆ కెమికల్స్ వేసి పండించిన కూరగాయలకి నిలువ శాతం చాలా తేడా ఉంటుంది. మేము ఇంతకుముందు అప్పట్లో బజ్జీ మిర్చి కానీ లేకపోతే వేరే కూరగాయలు తెస్తే పాసిపోయేటివి, అసలు ఆగవు, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఆగవు, పాసిపోతాయి. కానీ ఇక్కడ మనం పండించుకున్నవైతే వారమైనా కానీ అవి కొంచెం ష్రింక్ అవుతాయి, వాడిపోతాయి కానీ పాసిపోవట్లేదు. ఇప్పుడు అలాంటి కూరగాయలు బయట పెట్టినప్పుడు పాసిపోయినప్పుడు మరి మనం తిన్నప్పుడు మన కడుపులో కూడా అదే పరిస్థితి కదా, అట్లా లోపల పోయి పాసిపోతున్నాయి, మనకి ఎంతవరకు ఆరోగ్యాన్ని ఇస్తాయి? అది కూడా ఒక్కసారి మీరు ఆలోచించండి. బయట పెడితేనే పాసిపోయినప్పుడు మన కడుపులోకి పోయినప్పుడు కూడా అట్లనే చేస్తాయి. మన కడుపులో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా అంటారు, ఇది పాసిపోవడమే కాకుండా దాన్ని కూడా పాడు చేస్తుంది, అవునా కాదా? ఆ కెమికల్స్ మనం లోపలికి తీసుకున్నప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, గట్ బ్యాక్టీరియా అంటారు. ఆ బ్యాక్టీరియా ఒక్కొక్కరి శరీరంలో ఎంత వెయిట్ ఉంటామో మనము, వాళ్ళల్లో ఒక టూ టు ఫోర్ పర్సెంట్ అంత వెయిట్ మన శరీరంలో బ్యాక్టీరియా ఉంటుంది మంచిది. అది మంచిగా ఉన్నప్పుడు మన మైండ్, మనం మంచి ఆలోచనలు ఆలోచిస్తాం. అది చనిపో అది ఇంకా చనిపోవడం వల్ల మన ఆలోచనలు క్రూరంగా మారిపోతాయి, మంచి ఆలోచనలు ఉండవు, మనకు ఓపిక ఉండదు. తర్వాత ఇంకా ఏంటి అంటే ఇప్పుడు చూసుకుంటే చాలామంది అసిడిటీ వస్తుంది మాకు, ఏం చేయాలి ఎట్లా అంటే మనం తినే ఆయిల్స్ ఇవన్నీ ఫుడ్ వల్ల అవన్నీ చనిపోయినప్పుడు అవన్నీ మన కడుపులో ఇప్పుడు ఎవరికైనా ఏం చేస్తారు, అరే మేము అప్పుడు అంబలు తాగేవాళ్ళము, లేకపోతే గటక తినేటోళ్ళం, మాకు బాగుండే. ఇప్పుడు ఎండాకాలం వస్తే ఎందుకు అందరూ అంబలు తాగుతారు? ఎందుకంటే దాంట్లో మంచి బ్యాక్టీరియా, ప్రో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి డెవలప్ అవుతుంది, అది ఉంటుంది కాబట్టి మనకు చల్లదనాన్ని ఇస్తుంది.
ఇప్పుడు అంతే కదా, ఇది కూడా రిలేట్ అయ్యే ఉంది కదా. అలాంటి అట్లా మనం కెమికల్స్ వేసుకొని పండించిన కూరగాయలు బయట ఉంటేనే పాసిపోయినప్పుడు మన కడుపులోకి పోయి అవి పాడైపోతున్నాయి. తర్వాత మన శరీరంలో ఉన్నటువంటి బ్యాక్టీరియాను, మంచి బ్యాక్టీరియాను చంపేస్తున్నాయి. చంపేస్తాయి, చంపేయవా? చంపేస్తాయి. అంటే మీరు చెట్టు కాయ మీద ఉన్నప్పుడు వాటికి స్ప్రే చేసినప్పుడు వాటి మీద ఉన్నటువంటి ఆ డిసీజ్ పోయినప్పుడు ఆ బ్యాక్టీరియాలు ఫంగస్లు చచ్చిపోయినప్పుడు మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది. ఇప్పుడు మనకు బాగలేకపోతే హాస్పిటల్కి పోతే వాళ్ళు ఎంత అంటే అంత, వెయ్యి అంటే వెయ్యి, పదివేలు అంటే పదివేలు. హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు లక్ష రూపాయలన్నా ఖర్చు పెడతాం. ఖర్చు పెడతామా? ఖర్చు పెడతాం. మనం ఇక్కడ కెమికల్స్ వేసి మన పొలాలకి ఆ మందులు కొట్టాలన్నా ఖర్చు పెడుతున్నాం. ఆ ఆహారాన్ని తిని మనకి ఆరోగ్యం బాగలేక మళ్ళీ తిరిగి హాస్పిటల్కి ఖర్చు పెడతాం. ఇదంతా ఒక సైకిల్ లాగా జరుగుతుంది. ఇక్కడ నష్టపోయేది ఎవరు? మనమే. మనమే నష్టపోతున్నాం, మన ఆరోగ్యాన్ని నష్టపరుచుకుంటున్నాం. నెక్స్ట్ ఇప్పుడు మీరు తిరిగి మళ్ళీ ఈ యొక్క వ్యవసాయాన్ని మొదలు పెట్టకపోతే మీ పిల్లలకి ఇప్పుడున్నటువంటి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు తెలియదు, తర్వాత చాలా ఇబ్బంది పాలైపోతాం. సో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క పొల్యూషన్ని, నీటి పొల్యూ ఇప్పుడు నీరు, గాలి, తర్వాత భూమి అన్ని కాలుష్యం అయ్యేది రైతుల వల్ల ఎక్కువ కాలుష్యం అవుతాయి, అవుతున్నాయి కూడా. ఎందుకంటే విచ్చలవిడిగా స్ప్రేలు చేస్తాం, విచ్చలవిడిగా భూమికి హాని చేసేటివి వేస్తూ ఉన్నాం కాబట్టి అవి గాల్లోకి పోతుంది, భూమికి పడుతుంది, మళ్ళీ వర్షం వచ్చినప్పుడు భూమిలో నుంచి నీళ్ళల్లోకి పోతుంది. మన దాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. మళ్ళీ ఏంటి, భూమిలో ఇంకే శాతాన్ని వర్షం వచ్చినప్పుడు భూమిలో కూడా నీరు ఇంకట్లేదు, అందరికీ తెలిసిందే అది. అందరి భూమి వర్షం పడ్డాక రెండు రోజులకి గట్టిగా రాయిలాగా అయిపోతుంది. ఇంతకుముందు అట్లుండేది కాదు. ఇప్పుడు అక్కడ భూమికి మీ భూమికి ఇక్కడ ఉన్న భూమికి కూడా తేడా చూడొచ్చు మీరు కావాలంటే. ఇవన్నీ అనర్థాలు ఉన్నాయి. ఇప్పుడు అనర్థాలు ఎట్లా ఏంటి అని మాట్లాడుకున్నాం, తర్వాత ఎట్లా చేసుకోవాలి ఏంటి అన్న దాని గురించి మనం లంచ్ చేసిన తర్వాత మాట్లాడుకుందాం. ఓకేనా?
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.